చందుర్తి మండలం కిష్టంపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు లేక బోసిపోతుంది గత ఐదు సంవత్సరాల నుంచి విద్యార్థులు లేకపోవడంతో పాఠశాల నిర్మానుష్యంగా మారింది ప్రతి సంవత్సరం జూన్ మాసంలో బడిపాట కార్యక్రమాన్ని నిర్వహించి పాఠశాలను ప్రారంభిస్తున్నా విద్యార్థులు మాత్రం రావడం లేదు దీంతో జూన్ నుంచి రెండు మూడు మాసాలు ఉపాధ్యాయులు ఖాళీగా విధుల్లోనే ఉంటున్నారు విద్యార్థులు లేకపోవడంతో విద్యాశాఖ ఉన్నతాధికారులు ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులను డిప్యూటేషన్ పై ఇతర పాఠశాలలకు పంపిస్తున్నారు కిష్టంపేట జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయునితో పాటు ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఒక అటెండర్ ఉన్నారు ప్రస్తుతం ఎనిమిది మంది ఉపాధ్యాయులను డిప్యూటేషన్ పై ఇతర పాఠశాలలకు పంపారు పెద్దింటి అశోక్ అనే ఉపాధ్యాయుడు హైదరాబాద్ లో ఉపాధ్యాయుల శిక్షణ కేంద్రానికి రాచలరా వెంకన్న సిరిసిల్ల నెహ్రూ నగర్ పాఠశాలకు భాగ్యలక్ష్మి వేములవాడ పాఠశాలకు జక్కని శివప్రసాద్ బండపల్లికి జ్యోతి రాణి బోయినపల్లికి సంతోష్ రుద్రవరం పాఠశాలకు డిప్యూటేషన్ పై పంపారు అలాగే అటెండర్ సుధాకర్ను రుద్రంగి మండల పరిషత్ కు పంపారు ప్రస్తుతం ప్రధాన ఉపాధ్యాయులు కె వెంకటేశ్వర్ ఒక్కరు మాత్రమే పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నారు జిల్లా పరిషత్ పాఠశాలలో పది తరగతులకు గాను ఇద్దరు విద్యార్థులు మాత్రమే రికార్డులో ఉన్నారు కానీ ఈ విద్యార్థులు పాఠశాలకు రావడం లేదు ఉపాధ్యాయులు విద్యార్థులు లేకపోవడంతో పాఠశాల బోసిపోయింది వెంకటేశ్వర్లు నేను ఈ స్కూల్కి గెస్ట్ హెడ్ హెడ్ మాస్టర్గా పదోన్నతిపై రావడం జరిగింది ఈ స్కూల్లో నేను ప్రమోషన్ మీద వచ్చినప్పుడు ఇక్కడ ఆరుగురు పిల్లలు ఉన్నట్టుగా చూపించడం వల్ల నేను ఈ స్కూల్ని కోరుకోవడం జరిగింది కానీ వాస్తవంగా ఇక్కడ వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలు మాత్రమే రిజిస్టర్లో ఉన్నారు ఇక్కడ ఉండేటువంటి ఎనిమిది మంది స్టాఫ్లు అలర్ట్ చేయడం జరిగింది బదిలీ మీద ఎనిమిది మంది స్టాఫ్లు ఒక సోషల్ తప్ప అంతా రావడం జరిగింది అయితే మిగతా అందరికీ కూడా వేరే వేరే స్కూల్కు వర్కౌట్ చేసిన కింద డిప్యూటేషన్ పెట్టడం జరిగింది మన గవర్నమెంట్ ఉద్దేశం ప్రకారం ఈ స్కూల్ క్లోజ్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నన్ను ఈ స్కూల్లో ఉంచడం జరిగింది